అంటున్నారు. దాని వెనక అయితే చాలాసార్లు అంటారు, మగవారు వెనక ఆడవారు అంతా ఉత్సాహం ఇస్తారు, వాళ్ళే ప్రోత్సహిస్తారని. ఇక్కడ ఉల్టా ఉన్నది, మగవాళ్ళందరూ కూడా ఆడవాళ్ళని చాలా ప్రోత్సహిస్తున్నారు. ఇంతకుముందే అక్క చెప్పిండ్రు, అంతా ఎంపీపీలు అంతా కూడా ఆడవారే ఉన్నారు ఇక్కడ, చాలా ప్రోత్సాహం ఉన్నదని. దానికి ఎంతో సంతోషంగా ఉంది. అట్లనే మా మామయ్య అయిన వినోద్ గారు కూడా వారు ఆడవాళ్ళని ఇట్లనే ప్రోత్సహిస్తూ ఉంటారు. అట్లనే మంచిగా మాట్లాడాలి, చదువుకోవాలి, బయటికి పోవాలి, సమాజం గురించి తెలియాలి. రేపు ముందు ముందు అందరూ కూడా ఆడవాళ్ళు రాజకీయాల్లోకి కూడా రావాలి, మంచి మంచి హోదాలు తీసుకోవాలి అని ఎవరైనా లేడీస్ లీడర్స్ వచ్చినప్పుడు కూడా చాలా గౌరవిస్తారు, వారికి చాలా ఇష్టము. సో యువతని కూడా అట్లనే ఎంకరేజ్ చేస్తూ ఉంటారు, ఎందుకంటే వారికి ఆ సామాజిక స్పృహ ఉన్నది. అయితే అది ఇక్కడ ఈ వారు వన్ సైడ్ అనేది మాత్రం అసలు ఎందుకు మాట్లాడాలి నేనని అనిపిస్తుంది. నాకే మీరు ఉల్టా చెప్పేటట్టున్నారు, మేము ఎందుకు మేమే ఓట్లేస్తాం, నువ్వు ఏంది మాట్లాడేది అన్నట్టున్నది. చాలా సంతోషంగా ఉంది. అసలు రాగానే ఇంత లేట్ అయినప్పటికీ కూడా అందరూ ఇట్లా బయట వెయిట్, ఇక్కడ లీడర్షిప్ ఎంత స్ట్రాంగ్ ఉందనేది కూడా తెలుస్తుంది. లీడర్లు అందరూ ఎంత స్ట్రాంగ్గా కమ్యూనికేషన్, అందరూ ఎటువంటి ఏం ప్రాబ్లమ్స్ లేకుండా కమ్యూనికేషన్ మంచిగా మెయింటైన్ చేసుకుంటుండ్రు, ఎంత మంచి అరేంజ్మెంట్ చేస్తున్నారు. అసలు అయితే నేను లాస్ట్ 20 రోజుల నుంచి కూడా ఇదే ప్రచారంలో ఉన్నా. కాకపోతే మేము ఎక్కువ ఎల్కతుర్తి, అంటే నేను వరంగల్లో, మా అమ్మవారిది వరంగల్, అయితే మాకు విద్యా సంస్థలు ఉండడంతో ఎక్కువ మా కాలేజ్ స్టూడెంట్స్, పేరెంట్స్ అంతా ఎల్కతుర్తి అటు సైడ్ ఎక్కువ ఉండడంతో ఎక్కువ అవే గ్రామాలు తిరిగినాం, ఒక్క దామెర తప్ప మిగతావన్నీ తిరిగినాము. కానీ నాకు వచ్చేటప్పుడు కార్లో నేను అదే అక్కతో అంటుండే, అరే ఇక్కడ ఇంత బాగుంటుందని నాకు తెలియదు, లేకపోతే మండలానికి ఒక 5-6 ఊర్లు అట్లా తిరిగితే బాగుండేది, ఇంకా ఉత్సాహం వచ్చేది నాకు కూడా అని అనిపిస్తుంది. ఇప్పటికి కూడా మించిపోయింది ఏమీ లేదు. ఇప్పుడు మీరు అందరూ ఒక్కొక్కరు బీఆర్ఎస్ బుల్లెట్ లెక్కున్నారు. పోయి అన్ని గ్రామాలలో కూడా వారు అన్నట్టు ఆయన ఇది ఇంతవరకు ఎప్పుడు కూడా ఆయన మాట్లాడినప్పుడు అందరు ఒక్కొక్కరు 10 ఓట్లు అయిపోయండి అని అడిగిండు. ఈ ఊర్లో మాత్రం ఆయనకు ఉత్సాహం బాగా వచ్చింది, 100 ఓట్లు అయిపోయండి అని అడుగుతున్నాడు. చాలా సంతోషం. అయితే మన అభ్యర్థి బోయిన్పల్లి వినోద్ కుమార్ గారు, మీరు ఓట్లు వేయించడానికి పోయినప్పుడు ఇక్కడ ఓట్లు వేయండి అని అడిగే అవసరమే లేదు కాబట్టి మీరు వేరే వాళ్ళని ఓట్లు వేయండి అని చెప్పే పద్ధతిలో మీరు కొన్ని అంశాలు వినోద్ గారి గురించి తెలుసుకోవాలి. బోయిన్పల్లి వినోద్ కుమార్ గారు వారు ఒక యువ నేతగా ఉండే, స్టూడెంట్ లీడర్గా ఉండే. దాని తర్వాత కమ్యూనిస్ట్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీ పెట్టినప్పుడు తెలంగాణ సాధించాలి అనే ఒక అద్భుతమైన ఆలోచనతోని కేసీఆర్ గారి పిలుపు మేరకు వారు పార్టీ అది ఫౌండర్ మెంబర్ లాగా ఉండి పార్టీతో పాటే వారు ఎదుర్కొంటూ వచ్చారు. కేసీఆర్ గారికి ఎంతో సన్నిహితమైన మనుషులు.
అయితే వీళ్ళు పార్టీ ఏ రంగులు ఉండాలి, ఏ లోగో ఉండాలి, ఏ ఎంబ్లెమ్ ఉండాలి అనే దాని నుంచి వాళ్ళు పనిచేసుకుంటూ వచ్చారు. కాబట్టి వారు ఎప్పుడు అంటారు, అసలు అంటే మీకు గెలవడం అనేది ఇంత కష్టం ఎందుకైతుంది, మీరు గింతగానం పని చేస్తారు కదా అంటే, మేము అసలు పార్టీ పెట్టినప్పుడు ఎంపీ అవుతామనో ఎమ్మెల్యే అవుతామనో ఏదైతామని మాకేం తెలియదు, మాకు తెలంగాణ రావాలి, అది మాత్రమే మాకున్న ఆలోచన. ఇప్పుడు ఎంపీ అవ్వడము, ఇది ఇన్ని రోజులు మేము ఎంపీగా ఉండడము అనేది కూడా మాకు అదృష్టము. ఇక ముందు గెలిపిస్తే కూడా ఇంకా సేవలు చేస్తాము, మేము పదవుల కోసం కాదు తెలంగాణ కోసం కొట్లాడతామని మాట్లాడే మనిషి. అయితే వారు ఒక